పట్టల కులాయిరెడ్డి, వాళ్ళ అల్లుడు మల్లికార్జున రెడ్డి, కన్యాటి నారాయణ రెడ్డి, పెద్దరెడ్డయ్య వీళ్ళంతా కలిసి మనం అందరూ గుమిగూడి అందరూ కలిసి కట్టెలతో దాడి చేసి మమ్మల్ని చంపాలని ప్రయత్నం చేశారు. మేము ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు, కానీ మాకు పడిపోయాం. పడిపోయిన తర్వాత మమ్మల్ని అందరూ వీళ్ళు హాస్పిటల్ తీసుకొచ్చారు. వాళ్ళు ఎవరు ఉన్నది కూడా పేరు మాకు కరెక్ట్గా ఐడియా లేదు.
ఏం కారణాలు ఏమన్నా కూడా?
పొలం కారణం. వాళ్ళు వచ్చేసి మా పొలాన్ని ఆక్రమించుకోవాలని చేస్తుంటే దాని గురించి మేము 2 సంవత్సరాల నుంచి ఫైట్ చేస్తున్నాం పైన. దానికోసం మమ్మల్ని చంపాలనే ఉద్దేశంతోనే వాళ్ళు ఆ విధంగా చేశారు. పొలం ఆక్రమించుకోవాలనేసి, మా పొలాన్ని ఆక్రమించుకోవాలని.